Hi guys, welcome back to channel H S Talkies. So last వ్లాగ్లో మల్లె మొక్కలకి ఎటువంటి ఎరువు వేసుకుంటే మంచిగా పూస్తాయని చూపించాను కదా. సో అదే వీడియో క్లిప్ని మళ్ళీ యాడ్ చేస్తున్నాను మీకు తెలియడం కోసం. సో ఇప్పుడైతే రిజల్ట్ ఏంటి అంటే, నేను ఈ ఎరువు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత దానికి మంచిగా కొప్పు తవ్వుకున్నాను అనమాట. ఎందుకంటే విరివిగా పుయ్యాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి కొన్ని చిట్కాలు అయితే పాటించాలి. సో ఇప్పుడైతే రిజల్ట్ చూసేయండి. ఈ మొక్కకైతే ఇంకా పూలు రాలేదు. సో ఈ మొక్కకైతే అక్కడక్కడ మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఒక రేపు ఎల్లుండి కల్లా ఇంకా మంచిగా పూస్తాయి. చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ మొక్కకైతే చూస్తున్నారు కదా, ప్రతి ఆకు దగ్గర ఒక మొగ్గు ఉందండి. ఈ మొక్క నాకు ఎక్కువగా విరివిగా పూలిస్తుందండి ఎవ్రీ ఇయర్. అండ్ అలాగే ఇది వచ్చేసి హైబ్రిడ్ మొక్క. నార్మల్ మల్లె మొగ్గలు కూడా కాస్త పెద్దగా మొగ్గలు వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి కట్టడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బట్ కట్టిన తర్వాత మాల మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఫైనల్గా లాస్ట్ బట్ not least మొక్క వచ్చేసి ఇది వచ్చేసి పాకుతుంది అనమాట. అంటే మనకి లైక్ పందిర్ల పైకి అలా పాకుతుంది. బట్ దీనికి నేను ప్రెజెంట్ ఒక చిన్న కర్ర పెట్టి పైకి పాకిస్తున్నాను. సో మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి మల్లె మొక్కలు ఉన్నాయా? మీరు ఈ ఇయర్ ఈ మల్లె మొక్కలకి ఎలాంటి ఎరువులు వేశారో కామెంట్ చేసేయండి. వీడియో వస్తే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.